కార్మికులారా, కార్మికుల ఐక్యత.
వారిని కడుపులో పెట్టుకుని పార్టీ కాబట్టి వారందరూ కూడా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై తెలంగాణ.
ఐఎన్టీయూసీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ కార్మికులారా ఏకం కాని.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం. వీరులకు జై తెలంగాణ.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. ఐఎన్టియుసి, ఐఎన్టియుసి, ఐఎన్టియుసి.
జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి పిఆర్టీయూ, పిఆర్టీయూ, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. I N T U C, I N T U C, union, union, ప్రపంచ కార్మికుల ఐక్యత.
మిత్రులారా, రామారావు గారు చెప్పినట్టుగా షికాగో నగరాన చిందిన రక్తంలో తడిసిన ఎర్రగుడ్డ అది ఎలా చేరిందో రోళ్లగడ్డ. ఆనాటి నుంచి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా మరి ప్రపంచాల అనుబంధ సంఘాల కార్మిక విభాగాలు మరి మేడే మేడేని చేసుకోవటం మనందరి మనకందరికీ తెలిసిన విషయమే. మనం మొన్న ఇరవై ఏడో తారీఖు నాడు మనం ఎంతో ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో టిఆర్ఎస్ పార్టీ మరి రజతోత్సవ సభకు మనందరం కలిసికట్టుగా మరి ఏమీ ఆశించకుండా కూడా మనందరం కలిసి ఆ మీటింగ్కి వెళ్ళి ఏ విధంగా జయప్రదం చేశామో, మరి ఇకపై కోదాడ పట్టణంలో మరి మన ప్రియతమ నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జి కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారి ఆదేశానుసారం పట్టణ అధ్యక్షుడు షేక్ నయీం గారి యొక్క ఆధ్వర్యంలో మరి సీనియర్ నాయకులు పైడిమర్రి సత్యబాబు గారి యొక్క సలహాలు సూచనలు మేరకు జరగబోయేటువంటి ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు మీరందరూ కూడా ఈ విధంగానే రెట్టింపు ఉత్సాహంతో మనం పాల్గొని మేము బీఆర్ఎస్ పార్టీ కోదాడ గడ్డ మీద ఇంకా పుట్టే ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఏదో నాశనం అయిపోయింది, ఖరాబ్ అయిపోయింది, అడ్రస్ లేకుండా గల్లంత అయిపోయింది అనుకునే వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా మనం ప్రతి ఒక్క పార్టీ కార్యక్రమాన్ని సమయం పాటిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ మేడే సందర్భంగా మరి పార్టీ మరి బీఆర్టీయు యొక్క పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ గారైనటువంటి పైడిమర్రి సత్యబాబు గారిని ఆహ్వానిస్తూ జెండా ఆవిష్కరించవలసిందిగా సవినయంగా.